మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. పనులు మీకు అయిపోయినట్టుగానే అనిపిస్తున్నా కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. మానసికంగా ప్రశాంతంగా ఉండండి. ఒత్తిడికి లోను కావద్దు. ధనపరంగా అనుకూలంగా ఉంది. వ్యయాలు ఖర్చులు కొంత పెరిగే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి డబ్బు చేతికి అందక కొంత ఆలస్యం జరుగుతూ ఉంది. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత మీకు ఉన్నది. ఉద్యోగస్తులకు కూడా ఈరోజు మంచి అనుకూలమైన రోజుగానే చెప్పుకోవచ్చును. వ్యాపారం చేసేవారికి కొంత లాభాలు ఈరోజు కలుగుతాయి. మీకు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మేషరాశి వారు ఈరోజు ఏదైనా ఎర్రటి పూల దండను అమ్మవారుకు సమర్పించండి, లేదా మీ ఇంటి లోపల వెయ్యండి ఫోటోకు. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాహనాలపై దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. కాని పక్షం లోపల మీరు ఏదైనా భోజనం చేసి బయలుదేరండి, మీకు మంచి జరుగుతుంది. వృషభ రాశి వారికి ఆర్థికంగా కొంత వ్యయం పెరిగినా కూడా సంతోషంగా ఉంటారు. మిత్రులను కలుస్తారు. నూతన ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. వృషభ రాశి వారు ఈరోజు మహిషాసుర మర్దిని అమ్మవారిని స్మరించుకొని లేదా మీ ఇంటి లోపట దుర్గాదేవి యొక్క పటం వద్ద పిండి దీపాన్ని తయారు చేసి నేతితో వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంత కలిసి వస్తుంది. సభ్యుల యొక్క సహాయ సహకారాలు కుటుంబం నుంచి లభిస్తాయి. మిత్రులతోని మీరు కొంత జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. బంధుమిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి.
ఆదాయ మార్గం లోపట పెరుగుతూ ఉంటుంది. మిథున రాశి వారు ఈరోజు శ్రీమాత్రే నమః అని చెప్పి 108 సార్లు చదువుకొని అమ్మవారుకు నమస్కరించండి. మరింత శుభయోగం చేకూరుతుంది.